ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నెల భాద్రపద మాసంలో ధనస్సు రాశి వారికి ఏముంది? ధనస్సు రాశికి నేను ఒకటే చెప్తాను. ధనస్సుకి అధిపతి ఎవరండి? గురుడు. గురుడు ఎక్కడున్నాడండి? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు షష్టమాధిపతి కుటుంబ స్థానంలో ఉన్నాడు గురుడు. అర్ధాష్టమ రాహు. రాహు తాలూకు ఎటువంటి అంటే నాలుగో ఇల్లు కూడా చాలా డేంజర్ రాహుది. శని ఎంత పవర్ఫుల్లో రాహు కూడా అంత పవర్ఫుల్. చాలామంది ఏముందంటే ఏళ్ళనాటి శని ప్రభావం చెప్తారు, కానీ ఇక్కడ రాహుతో కలిసిన గురుడు కూడా గురు చండాల యోగం అన్నాం. అక్కడ గురుడితో కలిస్తే రాహు గురు చండాల యోగం. రాహు శుభగ్రహతో ఎంత కలిసినా ప్రమాదం. అందుచేత చాలా జాగ్రత్తగా పరిశీలించాలి. రా నాలుగో ఇంట్లో రాహు చాలా గొప్పవాడు అండి అంటే ప్యాకెట్ ఆడిన వాళ్ళకి, మందు తాగిన వాళ్ళకి వీటికి ఆ గొప్పతనం. చెడుని ప్రబోధం చేసిన వాళ్ళకా? ఇక్కడ అలా కాదే, ధనుస్సు రాశిలో గురుడు అధిపతి అయినటువంటి వాడు కదా, విద్యాకారకుడు, మంచి గుణాలు ఇచ్చేవాడు, మంచి చేసేవాడు. ఆ మంచివాడు కూడా చెడువాడితో కలిసి, చెడు స్నేహితులతో కలిసి చెడిపోతున్నాడే అనే బాధ ధనుస్సు రాశి గురించి చూస్తే. చెడు వాళ్ళు మీకు చుట్టూ వస్తారు, మిమ్మల్ని చెడగొట్టడానికి ప్రయత్నిస్తారు. స్త్రీలకు కానీ, పురుషులకు కానీ, విద్యార్థులు కానీ, యువకులకు కానీ, ముసలి వాళ్ళకి కానీ, ఎవరికైనా అది చెప్తాను. అప్పటి వరకు మంచోడురా, ఏట్రా వీడికి ఎలా ఏర్పడింది, ఎప్పుడు లేదే ఇలాంటి అలవాటు, ఇలా తయారయ్యేటేంటి, బాగానే బుద్ధిగా ఉంటాడు, వాసన పడింది కాదు మా వాడికి, బార్లంటే తొంగుంటున్నాడు ఇప్పుడు ఏంటా అనిపిస్తుంది. చాలా జాగ్రత్త అవసరం. చెయ్యి జారిపోయిన తర్వాత, చెయ్యి కాలిపోయిన తర్వాత ఆకు కోసం ఎత్తుక్కోకూడదు. ఎందుకంటే బుద్ధిమాన్యం కలగకూడదు. చాలా పవర్ఫుల్ క్యాండిడేట్స్. గురుడు అంటే సామాన్యమైన వాడా? విద్యాకారకుడు, ధనకారకుడు, భూకారకుడు, వాహనకారకుడు, యోగాన్ని ఇచ్చేవాడు, అన్నీ గురుడు. గురుబలం లేకపోతే ఏది లేదు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అన్నారు. గురువుని సేవించాలి, గురువును పూజించాలి. అటువంటి గురుగ్రహంగా స్వచ్ఛాత్రాధిపతి అయినటువంటి వాడు ధనస్సుకి, ఆ ధనుసు రాశిలో ఉన్నటువంటి వాళ్ళు ఇలా పాడైపోతే ఎలాగా? దేశ సంచారం అయిపోతున్నారే, భ్రష్టులు అయిపోతున్నారే, ఆ విచారం ఎలా? ఇక్కడ చాలా చాలా జాగ్రత్తగా రాశారండి.
విదేశీ నివాస ప్రయాణ ప్రయత్నంలో ఉన్నవారు పనులు కొంచెం ఇబ్బంది పెట్టినా సానుకూలంగా అవుతారు. కోర్టు వ్యవహారంలో ఉన్నవారికి ధనం ఏమో అధికం అవుతుంది. కోర్టు వ్యవహార చిక్కులు అధికంగా ఉంటున్నాయి. క్లియర్ రాశాడు. కార్యలాభం దూరమే, కార్యం జయమవడం కష్టమే. స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నంలో ఉన్నవారికి కావలసిన వనరులు తేలిగ్గా లభ్యమవుతాయి. మంచి నిర్ణయం చేస్తారు. సహకారం, కుటుంబ సహకారం దొరుకుతుంది. ఏదైనా స్థిరాస్తి అభివృద్ధి చేయాలనుకుంటే కొంత ప్రయత్నములు ఫలిస్తాయి. గురుబలం తక్కువ అన్ని విషయాన్ని మనం ఆలోచించుకున్నట్టుగైతే కొంచెం చాలా జాగ్రత్తగా ఉండాలనేటువంటి ఆలోచన అవసరము. శాంతి చేసుకోవాలంటే ఈ సంవత్సరారంభం నుంచి కూడా ఇప్పుడు నేను చెప్తున్నది ఏంటంటే, ఈ శ్రావణ మాసం తర్వాత ఈ భాద్రపద మాసం నుండి కూడా, శ్రావణ మాసంలో కూడా ఇబ్బంది పడ్డారు, భాద్రపద మాసం నుండి కూడా అమ్మవారికి కానీ శివుడికి కానీ ఆలయ ప్రదక్షిణ అంటే శివుడికి అభిషేకం, అమ్మవారి కుంకుమ పూజ ఇది చాలా అవసరము. అలాగే వినాయకుడు ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే భాద్రపద మాసం నుంచి ప్రారంభం ఉంది కాబట్టి వినాయకుడికి ఆరాధన చేసుకుని కుటుంబ సమేతంగా పూజించుకోండి, దోష పరిహారం పొందు పొందండి. ఇందులో దీర్ఘరోగులు ఉన్నవారు చాలా జాగ్రత్తలు అవసరం. మళ్ళీ మరో ఎపిసోడ్తో ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.